ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. నీవు ఏ మార్గాన్ని అనుసరించినా, భక్తి మార్గమైనా జ్ఞాన మార్గమైనా మరి ఏ ఇతర ధ్యాన మార్గమైనా సరే, నీవు అందులో లీనమైపోవాలి అంటారు భగవాన్. సర్వము నీవే, నీ ఇచ్చనే కాని అనే స్థితి చేరుకునే వరకు శరణాగతి పూర్తయినట్టు కాదు అంటారు. ఈ స్థితికి జ్ఞానానికి తేడా లేదు. సోహం నేనే అతడిని అన్నప్పుడు ద్వైత భావం ఉంటుంది. శరణాగతిలో ఉన్నది అద్వైతం. నిజానికి ద్వైతము లేదు, అద్వైతము లేదు, ఒక్కటే ఎప్పుడూ ఉన్నదంతా. నేను నిన్ను శరణుజొచ్చాను అని పెదవులతో అనేసి తన భారాన్ని భగవంతుని పైన పెట్టేస్తే ఇంకా తమ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవచ్చని ఊహించుకుంటారు. అందువల్ల శరణాగతి తేలిక అనిపిస్తుంది. కానీ శరణుజొచ్చిన తరువాత నీ ఇష్టాలు ఉండరాదు, నీకు సంకల్పము ఏమీ ఉండరాదు. ఆ స్థానంలో భగవంతుని సంకల్పమే నెలకొనాలి. అహం ఈ విధంగా అంతమవుతుంది. దీనికి జ్ఞానం వల్ల అహం అంతమవటానికి ఏ భేదమూ లేదు. కాబట్టి నువ్వే మార్గాన వచ్చినా నీవు చేరుకోవలసింది జ్ఞానాన్నే, అంటే ఏకతనే అంటారు. అలాగే ఎవరికి ఏది తేలిక అనిపిస్తుందో, ఏది నచ్చుతుందో అదే శ్రేష్టమైనది అని కూడా చెప్తున్నారు. అన్ని మార్గాలు మంచివే అంటారు. అహం ఆత్మలో విలీనమవటమనే గమ్యం వైపే దారి చూపుతాయి. భక్తుడు శరణాగతి అని దేనినంటాడో దానినే జ్ఞానమంటాడు విచారం చేసేవాడు. ఇద్దరూ అహాన్ని మూలంలోకి తీసుకువెళ్ళి దానిలో విలీనం చేయటానికే ప్రయత్నిస్తున్నారు. నీవు ఒక అశక్తుడివి అని గ్రహించి, నీకు నీ అశక్తతను గుర్తించి, నీకంటే మహనీయమైన శక్తి సహాయం అవసరమని గ్రహించి శరణు వేడుకో, లేదా దుఃఖానికి కారణమేమిటో పరిశోధించు, దాని మూలాన్ని కనుక్కుని ఆత్మలో విలీనమైపో. ఏ విధంగానైనా దుఃఖం నుంచి విముక్తుడవుతావు. తనను శరణుజొచ్చిన వారిని భగవంతుడు ఎప్పుడూ విడిచిపెట్టడు. ముందు శరణాగతి చెందు, అంతటితో కోరికను ఆపివేయి. కర్తృత్వ భావం ఉన్నంతసేపు కోరిక ఉంటూనే ఉంటుంది. అదే వ్యక్తిననే భావం కూడా. ఇది పోతే ఆత్మ నిర్మలంగా ప్రకాశిస్తున్నట్లు తెలుస్తుంది. కర్తృత్వ భావమే బంధం, కార్యం కాదు. నిశ్చలంగా ఉండి నేను భగవంతుడిని అన్న ఎరుక కలిగి ఉండు. ఇక్కడ నిశ్చలతత్వం అంటే దేహాత్మభావం ఏమాత్రమూ లేని పరిపూర్ణ శరణాగతి అని అర్థం.
నిశ్చలత ఉంటుంది, ఆందోళితం కాదు మనస్సు. మనస్సు యొక్క ఆందోళనమే వాంఛకి, కర్తృత్వ భావానికి, దేహాత్మ భావానికి కారణం. దానిని నిలిపివేస్తే ఉండేదల్లా ప్రశాంతతే. అప్పుడు ఎరుక కలిగి ఉండుటం అంటే ఉండటమే. త్రిపుటమైన జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాని అనబడే సాపేక్ష జ్ఞానం కాదు అది. అది ఏకము, అద్వయము, రెండవది లేనిది. అలాగే ప్రతి ఒక్కరూ శరణు అంటుంటారు, కానీ ఏ సహాయం దొరకదు అని కూడా చెప్తారు. అయితే భగవాన్ అంటారు, నిజమే, నీవు నిజంగానే శరణు అన్నావంటే భగవంతుని ఇచ్చకు బద్ధుడివై ఉండాలి. నీకు నచ్చనిది జరిగితే దాని గురించి బాధపడకూడదు. పైకి కనబడినట్టు కాక పరిస్థితులు ఇంకొక విధంగా మారవచ్చు. దుఃఖం మనుషుల్ని భగవంతుని వైపు తిప్పుతుంది సాధారణంగా. కాబట్టి కొంతమంది పైకి శరణు చెందామంటారు, కానీ వారి ఇష్టం వచ్చినట్టు వారు చేస్తారు. అందుకని భగవాన్ అంటారు, నువ్వు చెప్పుకుంటున్నట్టు నీవు పూర్తిగా శరణాగతి చెందలేదన్నమాట. అయితే నీవు భగవంతుడినే విశ్వసించాలి, ఆయన శరణు చెందు. ఆయన దర్శనమిచ్చినా అదృశ్యమైన ఆయన ఇచ్చకి బద్ధుడివై ఉండు. ఆయన ఏమి చేస్తాడో వేచి ఉండు. నీ ఇష్టం వచ్చినట్లు ఆయనని చేయమనటం ఆయనని శరణు వేరటం కాదు, ఆజ్ఞాపించడం అవుతుంది. ఆయన నీ ఆజ్ఞను వర్తి కావాలంటూ వేరొక వంక ఆయన శరణు జొచ్చాననుకోవటం కుదరదు. ఏది మంచిదో ఎప్పుడు ఎట్లా చేయాలో ఆయనకు తెలుసు. అంతా ఆయనకే విడిచిపెట్టు. ఆ భారం ఆయనదే. ఇక నీకే చింతలు లేవు, నీ చింతలన్నీ ఆయనవే. అదే శరణాగతి అంటే, అదే భక్తి. నీకు మొదట్లో పూర్ణ శరణాగతి కొంచెం కష్టమే అనిపించవచ్చు. కొంతవరకు శరణు అవ్వటం అందరికీ సాధ్యమే కదా. క్రమేపీ అది పూర్తి శరణాగతికి దారితీస్తుంది. అయితే పూర్తి శరణాగతి అసాధ్యమైతే చేయవలసిందేమిటి? మనశ్శాంతి లేదు, దానిని నెలకొల్పటం నీ వల్ల కాదు. అది శరణాగతి వల్లనే లభిస్తుంది. శరణాగతి చెందటం చాలు. తన ఉనికికి మూల కారణమైన దానిని తనని తాను అర్పించుకోవటమే శరణాగతి అంటే. అంటే నీ స్వస్వరూపానికే నీవు శరణు చెందుతున్నావు. ఆ మూలం నీకు వెలుపల ఉన్న భగవంతుడని భ్రమపడకు. నీ మూలం నీలోనే ఉంది, దానికి అర్పితమవు. అంటే మూలాన్ని అన్వేషించి అందులో విలీనము అవటం అన్నమాట.
అందుకే భగవాన్ అంటారు, నేను ఈ దేహాన్ని అనుకుంటూ చావు పుట్టుకలతో ఉండే ఈ సంసార సాగరాన్ని దాటాలంటే ఆశ్రయించవలసిన ఒకే ఒక నౌక ఏ రూపము లేని నిత్యము ప్రకాశించే అవిభాజ్యమైన ఆత్మనే, నేను అనే సత్యాన్నే. అహంకారము అంతర్ధానమవటమే సత్యమంటే. అహంకారం యొక్క స్వరూపాన్ని తెలుసుకొని దానిని ధ్వంసం చెయ్యి. అప్పుడు అస్తిత్వమే లేని అహంకారము తనంతట తానే మాయమవుతుంది, సత్యం ప్రకాశిస్తుంది. ఇదే సూటి అయిన మార్గం. ఇతర మార్గాలన్నీ అహంకారాన్ని అట్లాగే ఉంచుతాయి. వాటిలో ఎన్నో సందేహాలు ఉదయిస్తూనే ఉంటాయి. కాబట్టి అనన్య శరణాగతి అంటే ఏంటో కూడా చెప్తున్నారు. అంటే నీకు ఏ ఆలోచన పైన అనురక్తి లేకుండా ఉండటం అని కూడా చెప్తున్నారు భగవాన్. నిజమే. అయితే శరీరం నిలవటానికి అవసరమైన అన్నపానాదుల గురించిన ఆలోచనలని కూడా త్యజించాలనా దీని అర్థం? భగవంతుని ఆదేశానుసారం ఏదైనా దొరికితేనే తినాలి. దానికోసం ఎవరిని అడగకూడదా? లేక నేను కొంత ప్రయత్నం చెయ్యవచ్చా? అది మీ ప్రశ్న. సరే, మనం తినవలసినదేదో దానంతట అదే వస్తుందని ఒప్పుకుందాం. అప్పుడైనా తినేది ఎవరు? ఎవరైనా ఆహారాన్ని నోట్లో పెట్టినా దానిని మింగాలి కదా. జబ్బు చేస్తే నేను మందు తీసుకోవాలా, లేక ఊరికే ఉండి నా ఆరోగ్యం భగవంతుని చేతుల్లో విడిచిపెట్టాలా అని కూడా అడుగుతున్నారు. సాధక పంచకం అనే గ్రంథంలో ఆకలి అనే జాడ్యానికి భిక్షగా దొరికిన ఆహారాన్ని తీసుకోవాలని శ్రీ శంకరులు వ్రాశారు. అప్పుడైనా బయటకు వెళ్ళి బిచ్చమెత్తుకోవాలి కదా. అందరూ కళ్ళు మూసుకొని కూర్చొని ఆహారం వస్తే తింటామని ఊరుకుంటే ప్రపంచం నడిచేదెట్లా? అందుచేత సాంప్రదాయానుసారం వచ్చే వాటిని స్వీకరించాలి. కానీ తానే చేస్తున్నానన్న భావం లేకుండా ఉండాలి. నేను చేస్తున్నానన్న భావమే బంధం. కాబట్టి అటువంటి భావాన్ని ఎట్లా అధిగమించాలని ఆలోచించాలి. అంతేగాని జబ్బు చేస్తే మందు వేసుకోవాలా, ఆకలి వేస్తే ఆహారం తీసుకోవాలా అన్న విషయాల గురించి కాదు. అటువంటి సందేహాలు వస్తూనే ఉంటాయి అంతు లేకుండా. నొప్పి పెడితే నేను మూలగవచ్చా, గాలిని విడిచిన తర్వాత మళ్ళీ పీల్చవచ్చా అంటూ కూడా సందేహాలు వస్తాయి. ప్రతి వ్యక్తి యొక్క మానసిక వికాసాన్ని బట్టి ఈశ్వరుడో కర్మో కర్తో ఏ పేరు పెట్టుకున్నా సరే ఈ లోకంలో అన్నిటినీ నిర్వహిస్తుంది. బాధ్యతని ఆ కర్త మీద పడవేస్తే సరి, అన్నీ వాటంతట అవే చక్కబెడతాయి. మనం నేల మీద నడుస్తాం. నడిచేటప్పుడు ప్రతి అడుగు వేసే ముందు ఒక కాలి తర్వాత రెండో కాలిని ఎత్తాలా అని తర్కించుకుంటామా? ఆగిపోతామా? నడక దానంతట అది సాగిపోదా? శ్వాస పీల్చటము విడవటము విషయము అంతే. దానికోసం ప్రత్యేకమైన ప్రయత్నమేమీ చెయ్యం. జీవితం విషయంలోనూ అంతే. మనం కోరుకున్నంత మాత్రాన దేనినైనా విడిచిపెట్టగలమా? మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించగలమా? మనకి ఎరుక ఉన్నా లేకపోయినా వాటంతటా అవే ఎన్నో జరిగిపోతాయి. భగవంతుని పట్ల ప్రపత్తి అంటే అన్ని ఆలోచనలను విడిచి మనస్సుని ఆయనపై లగ్నం చేయడమే. మనం ఆయన పట్ల ఏకాగ్రత కలిగి ఉంటే మిగిలిన ఆలోచనలన్నీ వాటంతట అవే మాయమైపోతాయి. మనం మనస్సుతో, వాక్కుతో, దేహంతో చేసే వాటన్నిటినీ భగవంతులోనే విలీనం చేస్తే మన బ్రతుకు భారమంతా ఆయన మీదే ఉంటుంది అని మనకి ఇక్కడ చక్కగా భగవాన్ రమణులు అందరికీ ఇలా ఉపదేశించారు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.